కమలా పండు తొక్కలను టీ పొడి డబ్బాలో వేసి ఉంచితే టీ తయారు చేస్తున్నప్పుడు టీకి కమలా పండు రుచి వస్తుంది. చలికాలంలో పెరుగు పులవటానికి ఒక చెంచా పంచదార వేయండి. తోలు సామాన్లు పాతబడిపోతే ఉల్లిపాయ రసం పోసి బట్టతో తుడిస్తే పాతదనం పోయి కొత్తగా నిగనిగలాడతాయి. కరెంటు లేనప్పుడు ఇస్త్రీ పెట్టెను గ్యాస్ పొయ్యి మీద వేడి చేసి ఇస్త్రీ చేయవచ్చు. మసి ఎక్కదు, పని అవుతుంది. దుస్తుల మీద పడిన హెన్నా మరకలు పోవాలంటే వాటిని ఉతకటానికి ముందుగా మరకలు ఉన్న ప్రాంతాన్ని వేడి పాలలో నానబెట్టాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు చిటికెడు, నిమ్మరసం కలిపి స్నానం చేస్తే శరీరం కాంతివంతంగా ఉండటమే కాక చర్మరోగాలు రావు. కాయగూరల్ని తరిగాక కడగకూడదు, కడిగిన తరువాత తరగాలి. అలా చేయని పక్షంలో ఎన్నో విలువైన మినరల్స్ కోల్పోతాము. పాలు తోడుపెట్టే సమయంలో చిన్న కొబ్బరి ముక్కలు వేస్తే పెరుగు పుల్లబడకుండా ఉండటమే కాకుండా తాజాగా కూడా ఉంటుంది. పచ్చి బఠానీలు ఉడకబెట్టే నీటిలో ఒక స్పూన్ పంచదార వేసినట్లయితే త్వరగా ఉడుకుతాయి. పాలిథీన్ కవర్లో వెల్లుల్లిపాయలు వేసి ఫ్రిడ్జ్లో ఉంచితే మర్నాడు పొట్టు తీయడం తేలిక. తడిబట్ట మీద టూత్ పేస్ట్ వేసి తుడిస్తే గోడల మీదున్న రంగు పెన్సిళ్ల మరకలు పోతాయి. ఒక స్పూన్ నిమ్మరసంలో తులసి ఆకు రసం కలిపి ఉదయాన్నే ముఖానికి దట్టంగా రాసి అరగంట తర్వాత చన్నీటితో కడిగితే ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.